Hi friends, Kannada hero Darshan case మాట్లాడదాము అని చెప్పి గత 5 రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను. సరే, వేరే వేరే అంశాలు వస్తూ ఉండడం వల్ల దాన్ని పక్కన పెడుతూ వచ్చాను. కానీ ఆ కేసు ఏమిటి, కథ కమామీషు ఏమిటి అన్నది ఓ కంటా కనిపెడుతూ గమనిస్తూ ఉండడం జరిగింది. హీరో దర్శన్ కన్నడలో చాలా చాలా పెద్ద హీరో అన్నట్టు ఆ కేసుకు సంబంధించి కొంత మీకు తెలిసే ఉంటుంది. మరికొన్ని విషయాలు విశ్లేషణ మనం ఈ వీడియోలో ఇచ్చుకునే ప్రయత్నం చేద్దాం. అక్రమ సంబంధాలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా అండి అవి విడాకులకో, హత్యలకో, లేదు తనను తాను అంతం చేసుకునే స్థితికో, గొడవలకో, భయంకరమైన పరిస్థితుల లోపలకో నెడతాయి. మూల కారణం అక్రమ సంబంధం అన్నది ఒకటి గుర్తుపెట్టుకోవాలి దర్శన్ కేసు గురించి మనం ఆలోచించినప్పుడు. రెండోది, ట్రోలింగ్కి సంబంధించి ఎట్లా హ్యాండిల్ చేయాలి, సెలబ్రిటీస్ ఏం చేస్తూ ఉన్నారు, అది రెండో అంశం. హీరో దర్శన్ ఆల్రెడీ పెళ్ళయ్యింది, పిల్లలు ఉన్నారు, ఆయన పని ఆయన ఏదో చేసుకుంటూ ప్రశాంతంగా బతకొచ్చు కదా. పైగా మంచి స్టార్డమ్ ఉంది, వరుసగా సినిమాలు తీస్తూ హిట్స్ ఇచ్చినటువంటి హీరో దర్శన్ 2023లో అండి కాటేరా సినిమా వచ్చింది. అంతకుముందు రాబర్ట్, యజమాన, క్రాంతి, కురుక్షేత్ర, చక్రవర్తి, గజ, ఒడయ్య, మాండ్య, జగ్గుదాదా, అంబరీష, ఎన్ని సినిమాలండి ఓ వరుసగా సినిమాలు. అయ్యా 2005లో నాకు బాగా గుర్తున్నది, కార్యా, తారక్, గారడి, నవగ్రహ, పోకిరి, దాస, డెవిల్, మెజెస్టిక్, చింగారి, బృందావన, భూపతి, చాలా సినిమాలండి వరుసగా సినిమాలు. శౌర్య, దత్త, ఇంద్ర, హీరో దర్శన్ యాక్ట్ చేసినటువంటి సినిమాలు. ఇప్పుడు కోట్లల్లో రెమ్యూనరేషన్ తీసుకునే కన్నడ హీరోలలో దర్శన్ కూడా ఒకడు. అంత డబ్బు సంపాదిస్తూ ఉన్నాడు, భార్య ఉంది, ఆయన పని ఆయన చూసుకోవచ్చు, ఆయన పని ఆయన చేసుకోవచ్చు. కానీ అలా ఉంటే ఎలా జీవితం? ఇంకొక అమ్మాయిని తగులుకున్నాడు అనాలా, ఆ అమ్మాయి ఇతన్ని తగులుకుంది అనాలా, ఇద్దరు కలిసి మొత్తానికి మిఠాయి కొట్టు పెట్టారు. ఇప్పుడు దర్శన్ లాయర్ వచ్చి అబ్బే ఏం లేదు, వాళ్ళిద్దరు స్నేహితులు మాత్రమే ఇట్లా డైలాగులు వేస్తున్నాడు. కానీ అంత సీన్ లేదండి. అసలు ఏం జరిగిందంటే, ఈ దర్శన్ పవిత్ర గౌడ అనే నటి వీళ్ళిద్దరూ కూడా సహజీవనం చేస్తూ ఉన్నారు అన్నది కన్నడ చిత్ర పరిశ్రమలో, కన్నడ ప్రజలలో గత కొంతకాలంగా చర్చకొచ్చిన అంశమే. చర్చకు ఎందుకు వచ్చింది అనుకున్నారు? కొన్ని సంవత్సరాల క్రితం దర్శన్ భార్య పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఏమని? నా మొగుడు నాతో కలిసి ఉండడం లేదు, పవిత్ర గౌడ అనే వేరే నటితో కలిసి ఉంటున్నాడు అని చెప్పి ఆమె కేసు పెట్టింది. ఆ టైంలో అండి బాగా ప్రజల నోళ్లలో నాన్నటువంటి అంశం. సో ఆయన భార్యనే బయట పెట్టింది విషయాన్ని. కొంతకాలం క్రితం కొన్ని రోజుల క్రితం ఈ దర్శన్తో పాటు సహజీవనం చేస్తున్న పవిత్ర గౌడ అనే నటి ఒక మెసేజ్ పెట్టింది ఇన్స్టాగ్రామ్లో. మా బంధానికి 10 సంవత్సరాలు అని చెప్పి మెసేజ్ పెట్టి తన ఫోటో దర్శన్ ఫోటో పోస్ట్ చేసింది. మధ్య మధ్యలో దర్శను తాను క్లోజ్గా ఉంటున్న ఫోటోలు పోస్ట్ చేయడము, దర్శను ఈ అమ్మాయి చాలా చోట్ల హోటళ్లకు రెస్టారెంట్లకు చాలా చోట్ల తిరుగుతూ ఉండడము, ఆ వీడియోలు ఫోటోలు అవన్నీ కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉండడము, ఇదంతా నడుస్తూ వస్తుంది. అయితే Renuka Swamy అనే మెడికల్ షాపులో పనిచేస్తున్న ఒక సేల్స్ బాయ్ Renuka Swamy, అతను దర్శన్ అభిమాని, పెద్ద అభిమాని. ఆయన తన ఇన్స్టాగ్రామ్లో రకరకాలుగా అశ్లీల మెసేజెస్ పెట్టడం మొదలెట్టాడు. ఫస్ట్ నార్మల్ మెసేజెస్, తర్వాత అశ్లీల మెసేజెస్. ఎవరి మీద? పవిత్ర గౌడ మీద. మా అన్నను వలలో వేసుకున్నావు నువ్వు, వదిలేయి, మా అన్నకు పెళ్ళయింది, మా అన్న భార్య వదిన ఏడుస్తూ ఉంటుంది, నువ్వు దర్శన్ని వదిలేయి, వదిలేయకపోతే నేను అంతు తేలుస్తాను అని చెప్పి వీడు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు పెట్టడం మొదలెట్టాడు. కాకపోతే నేను కొంచెం నార్మల్ భాషలో చెప్పాను మీకు, వాడు అశ్లీలమైన భాషలో రకరకాల మెసేజెస్ పవిత్ర గౌడకు పెట్టడం మొదలెట్టాడు. ఇక మీరు ఊహించుకోవచ్చు ఎలా పెట్టుంటారో. అతనే కాదు, మిగతా కొంతమంది అభిమానులు కూడా అప్పుడప్పుడు అశ్లీల మెసేజెస్ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఈ పవిత్ర గౌడ ఫోటో కింద పోస్ట్ చేస్తూ ఉండడం పరిపాటిగా మారింది. వాళ్ళందరూ కూడా దర్శన్ అభిమానులే. జనరల్గా అండి ఇలాంటి అక్రమ సంబంధాలు ఇట్లాంటివి వచ్చినప్పుడు పెద్ద హీరో ఉన్నాడు అనుకోండి అవతల, ఆబ్వియస్గా అమ్మాయిని బ్లేమ్ చేస్తూనే మెసేజెస్ పెడుతుంటారు. ఆ పెద్ద హీరో వాడేదో చొక్కమన్నట్టు వాడిని మాత్రం పక్కన పెట్టేస్తుంటారు. పెద్ద పెద్ద హీరోలను, పెద్ద పెద్ద కుటుంబాలకు చెందిన వాళ్లను, ఈ మిగతా ఈ పవిత్ర గౌడ లాంటి వాళ్ళని ఎక్కువ బ్లేమ్ చేస్తారు. నిజానికి అలాంటి అక్రమ సంబంధాలు, అట్లాంటి తప్పుల్లో ఇద్దరి ప్రమేయం ఉంటుంది. అయినా సరే అమ్మాయిని ఎక్కువ బ్లేమ్ చేస్తుంటారు. అది సర్వసాధారణమైన విషయంగా అయిపోయింది సమాజంలో. సో వీడు ఈ Renuka Swamy అనే అబ్బాయి అభిమాని, దర్శన్ అభిమాని, పవిత్ర గౌడను తిడుతూ బూతులు తిడుతూ ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ మాత్రమే పెట్టడం కాకుండా ఆమె ఫోన్ నెంబర్ సంపాదించి ఆమె ఫోన్ నెంబర్ కూడా మెసేజెస్ పెట్టడం మొదలెట్టాడు. మా అన్నయ్యను వదిలేయి, మా అన్నయ్యను వదిలేయి అని చెప్పి. ఆమె పట్టించుకోకుండా ఉండింటే అయిపోయేది, లేదు పోలీస్ కంప్లైంట్ ఇస్తే అయిపోయేది. సింపుల్గా అండి, వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి, ఇగో వీడు ఈ విధంగా నాకు అశ్లీల మెసేజెస్ పెడుతూ ఉన్నాడు, ఓసారి ఏంటో సంగతి చూడండి అని చెప్పి పోలీసులకు అప్పగిస్తే పోలీసులే ఫోన్ చేసి మాట్లాడతారు, ఒక వార్నింగ్ ఇస్తారు, అయిపోయేది. కానీ ఈ అమ్మాయి ఏం చేసింది, పవిత్ర గౌడ ఆ మెసేజెస్ అన్నీ తీసుకెళ్లి దర్శన్కి చూపించింది. దర్శన్కి చూపించి ఏం చెప్పిందో తెలియదు మనకి. రెచ్చగొట్టిందో, కేవలం మెసేజెస్ చూపించి చూపించగానే దర్శన్ రెచ్చిపోయాడో మనకు తెలియదు. అది నాలుగు గోడల మధ్య జరిగినటువంటి అంశం. కానీ ఈ అమ్మాయి వెళ్ళి, పవిత్ర గౌడ వెళ్ళి దర్శన్కు చూపించింది, ఇగో ఇట్లా ఇతను మెసేజెస్ పెడుతున్నాడు అని. వాళ్ళ ప్రైవేట్ టైంలో కొంత చర్చ అయితే జరిగింది దర్శన్కు పవిత్ర గౌడకు మధ్యలో. సో దర్శన్ చూశాడు, ఓహో వీడు ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి మెసేజెస్ పెడుతున్నాడు అంటే ఒక రకమైన ట్రోలింగ్ లాంటిది అనుకోండి, ట్రోలింగ్ చేస్తున్నాడు పవిత్ర గౌడను, సరే వీడి సంగతి ఏంటో నేను తేల్చాల్సిందే అని చెప్పి దర్శన్ అనుకున్నాడు. దర్శన్ అలా అనుకోవడానికి కేవలం ఆ మెసేజెస్ ఆమె చూపించడం మాత్రమే కారణమా, ఆమె రెచ్చగొట్టడం కారణమా, లేకపోతే వీడిని ఏదో ఒకటి చేయి, వార్నింగ్ ఇయ్యి, బెదిరించు, ఈ సంగతి ఏంటో తేల్చు అని చెప్పి అమ్మాయి అందా అనేది మనం చెప్పలేం. ఓకే, సో మొత్తానికైతే darshan తనతో పాటు పనిచేసే ఇంకో నటుడితోనూ, ఇక తన పక్కన బౌన్సర్స్, ఇక పెద్ద నటుడు కదా, బయటికి వెళ్ళినప్పుడల్లా బౌన్సర్స్ వస్తారు, ఇద్దరు బౌన్సర్స్, ఒక ఇద్దరు ముగ్గురు స్నేహితులు, ఈ రౌడీల బ్యాచ్లు ఉంటాయి కదా, వాళ్లతో చర్చించడం మొదలెట్టాడు. చర్చించి చిత్రదుర్గాలో ఉంటున్నాడురా రేణుకాస్వామి అనేవాడు ఒకడు, వాడు ఇట్లా మెసేజెస్ పెడుతూ ఉన్నాడు మా పవిత్ర గౌడకి, ఆయన సంగతి ఏంటో తేల్చాలి అని చెప్పి దర్శన్ మాట్లాడాడు. పైకి పంపించాలి అని చెప్పి అన్నాడా లేదా అనేది మనకు తెలియదు, ఎందుకంటే దర్శన్ చెప్తున్నటువంటి వర్షన్ అది కూడా చెప్తాను నేను ఇక్కడ ఈ వీడియోలో. సో మొత్తానికి ఈ గూండాలు రౌడీగాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇంకో నటుడు వీళ్ళందరూ కలిసి బెంగళూరు అవుట్స్కట్స్లో ఉన్నటువంటి ఒక రెస్టారెంట్లో కూర్చొని, ఆ రెస్టారెంట్ కూడా ఎవరిది అనుకున్నారు, ఈ దర్శన్ వాళ్ళకి బాగా తెలిసినటువంటి రెస్టారెంటే అనమాట. ఆ రెస్టారెంట్లో ఒకరోజు నైట్ ఒక ఫామ్ హౌస్ లాంటిది అనుకోండి, దానికి అటాచ్ అయి ఉన్న రెస్టారెంట్లో కూర్చొని స్కెచ్ చేయడం మొదలెట్టారు. వాడిని ఎలా తీసుకురావాలి రేణుకాస్వామి అనేవాడిని, ఎవడు పట్టుకోవాలి, ఏం మాట్లాడాలి, కారులోకి ఎవరు ఎక్కించాలి, కారు ఎవరు డ్రైవ్ చేయాలి, ఎక్కడ కారు తీసుకురావాలి, తీసుకొచ్చిన తర్వాత ఆ రేణుకాస్వామి అనే అబ్బాయిని ఎక్కడ పెట్టాలి, దర్శన్కి ఎవరు ఫోన్ చేసి ఎట్లా పిలవాలి, ఏం చేయాలి, వాడిని తీసుకొని వచ్చిన తర్వాత వాడిని ఏ విధంగా హింసించాలి, ఇవన్నీ కూడా అక్కడ కూర్చొని స్కెచ్ చేశారు. పోలీసుల కంటే అదంతా కూడా దొరికింది. తర్వాత వాళ్ళు సీసీటీవీ కెమెరాస్ అవన్నీ కూడా చూస్తే కూడా అర్థమైందనమాట. ఆ రెస్టారెంట్లోకి వీళ్ళందరూ వెళ్ళడము, కూర్చోవడము, స్కెచ్ చేయడం. తర్వాత కొంతమంది నిందితులు కూడా తర్వాత పోలీసుల విచారణలో చెప్పారు, అక్కడ స్కెచ్ చేశాము ఆ రెస్టారెంట్లో అని చెప్పి. సో మొత్తానికి అతన్ని లిఫ్ట్ చేశారు. చిత్రదుర్గాలో ఉంటాడు రేణుకాస్వామి, మెడికల్ షాప్లో సేల్స్ మ్యాన్గా పనిచేస్తున్నాడు. పని ముగించుకొని బయటికి వచ్చాడు. వచ్చి రాగానే ఇక్కడ కార్ ఆగుంది, ఏదో అడ్రస్ అడుగుతున్నట్టు ఏదో చేశారు, మాట్లాడుతున్నట్టు. మొత్తానికి అతన్ని లోపలికి లాగేశారు, క్లోరోఫామ్ పెట్టారు, ఏం పెట్టారో మరి మొత్తానికి అతన్ని స్పృహ కోల్పోయేలా చేసి అక్కడి నుంచి బెంగళూరు అవుట్స్కట్స్ దగ్గరికి తీసుకొచ్చారు. అక్కడ ఒక ఫామ్ హౌస్ లాంటిది ఒకటి ఉంది, దానికి దగ్గరలో షెడ్ లాంటిది ఉంది. మొత్తానికి ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికి రేణుకాస్వామిని తీసుకొని వచ్చారు. ఆ తర్వాత దర్శన్కు ఫోన్ చేశారు. దర్శన్ పవిత్ర గౌడను తీసుకొని మరీ అక్కడికి వెళ్ళాడు. వెళ్ళగానే దర్శన్ని చూసి వాడు సారీ చెప్పడం మొదలెట్టాడు, రేణుకాస్వామి అనే అబ్బాయి. అయితే ఒక వర్షన్ ప్రకారం పవిత్ర గౌడ కూడా అక్కడ ఉంది అన్నది బయటకు వస్తుంది, ఒక వర్షన్ ప్రకారం ఆమె లేదు అక్కడ అన్నది బయటకు వస్తుంది. బట్ దర్శన్ మాత్రం ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాడు, అతన్ని కొట్టడం మొదలుపెట్టాడు. దర్శన్ వర్షన్ ఏంటంటే, నేను కొట్టాను, 2 దెబ్బలు వేసాను, ఆ తర్వాత నా జేబులో ఉన్న డబ్బు తీసి అతనికి ఇచ్చి వెళ్తూ వెళ్తూ తినేసి భోజనం చేసి మీ ఊరికి వెళ్ళిపో అని చెప్పాను, అంతే నాకు తెలిసింది. అక్కడ నేను పెట్టినటువంటి రౌడీలు వాళ్ళు రేణుకాస్వామిని చంపేసి నా మెడకు చుట్టారు అని చెప్పి దర్శన్ 3 రోజుల క్రితం ఒక వర్షన్ వినిపించాడు. బట్ అక్కడ ఏం జరిగింది అన్నది రకరకాల అంటే నిందితులు పట్టుకొచ్చినటువంటి నిందితులు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, మొత్తానికి అందరూ కలిసి ఇంక్లూడింగ్ దర్శన్ సినిమా స్టైల్లో ఆ రేణుకాస్వామి అనే అబ్బాయి మీద పైశాచికంగా, అత్యంత దారుణంగా, హేయంగా తమ ప్రతాపం, తమ జుల్లుం చూపించడం మొదలుపెట్టారు. ఆ రేణుకాస్వామి అనే కుర్రాడు వెజిటేరియన్ చెప్తున్నా కానీ, నేను వెజిటేరియన్ని అని చెప్తున్నా కానీ వీళ్ళందరూ తినడానికి, అంటే మొత్తానికి ఆ హత్య చేయడం కంటే ముందు తినడానికి వీళ్ళ రెస్టారెంట్ నుంచే చికెన్ బిర్యానీలు, మటన్ అవన్నీ తెచ్చుకున్నారు. తింటూ వాడు వద్దు వద్దు అని చెప్పి ఆ అబ్బాయి అంటున్నా కానీ రేణుకాస్వామి అతని నోట్లో చికెన్ పీసులు, చికెన్ లెగ్ పీసులు అవన్నీ కూడా నోట్లో కుక్కడం ఇవన్నీ చేశారు. ఇది కూడా పైశాచికత్వమే కదా. నేను వెజిటేరియన్ని వద్దు వద్దు అని చెప్తున్నా కానీ ఆ నోట్లో నాన్ వెజిటేరియన్ ముక్కలు అవన్నీ పెట్టి వాడిని కాసేపు మానసికంగా హింసించారు. వాడు వాంతి చేసుకుంటుంటే చూసి హింసించారు. ఆ తర్వాత అతని ఒంటికి కరెంటు పెట్టారు. ఆ తర్వాత అతని మర్మావయవాల మీద బూటుకాళ్లతో తన్నారు, అత్యంత హేయంగా అండి. అతని శరీరం మీద 15 అతి తీవ్రమైన గాయాలున్నాయని, విద్యుత్ షాకును సూచించే కాలిన గాయాలు శరీరం మీద ఎక్కువగా ఉన్నాయి అని పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వచ్చింది. ఎందుకంటే ఆ షెడ్డులో దొరికినటువంటి షూస్, బట్టలను వాటన్నింటినీ సీజ్ చేసినటువంటి పోలీసులు ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించారు. అంతేకాదు, రేణుకాస్వామిని కర్రలతోనూ పైపులతోనూ బెల్టుతోనూ కొట్టినట్టు శరీరంపై తీవ్రమైన గాయాలున్నాయి. ఇదంతా కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో బయటికి వచ్చింది. నిన్న darshan మళ్ళీ ఒప్పుకున్నాడు. ఏం ఒప్పుకున్నాడంటే, ఆ రేణుకాస్వామి మరణించిన తర్వాత ఆ హత్య చేయబడినటువంటి రేణుకాస్వామి బాడీని మార్చడానికి ఎక్కడ పడేయాలి అన్నదానికోసము 30 లక్షల రూపాయలు ఇచ్చాట. మొత్తానికి 30 లక్షల రూపాయల సుపారీ ఇచ్చాడు darshan. లేపేయడము, ఆ లేపేయడంలో దర్శను ఉన్నాడు. లేపేయడం కంటే కూడా అత్యంత టఫ్ టాస్క్ ఈ హత్యలు ఇట్లాంటివి చేసేటప్పుడు శవాన్ని మాయం చేయడం. ఆ శవాన్ని మాయం చేయడం దగ్గరే చాలామంది దొరికిపోతూ ఉంటారు శవాన్ని మాయం చేయలేక. ఎందుకంటే పోలీసులు ఫోరెన్సిక్ పోలీస్ డాగ్స్ ఉంటాయి, ఇన్వెస్టిగేటివ్ మెథడ్స్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళ మెథడ్స్ టెక్నాలజీ అంతా ఉపయోగించి పోలీసులు కనిపెట్టేస్తారు. సో మొత్తం శవాన్ని మాయం చేయడానికి, అక్కడ ఆధారాలు చెరిపేయడానికి, వాడిని పట్టుకురావడానికి అంతా కలిపి 30 లక్షల రూపాయలు darshan ఇచ్చాడు. ఆ విషయం darshan ఒప్పుకున్నాడు. తర్వాత అతని శవాన్ని తీసుకొని వేరే కారులోకి మార్చి అక్కడి నుంచి వేరే ఇంకెక్కడో దూరం తీసుకెళ్ళి ఒక మోరి, నీళ్ల మోరి లాంటి ఒక పెద్ద డ్రైనేజ్ లాంటిది ఒకటి ఉందండి, ప్రవహిస్తోంది బెంగళూరులోనే కొంత అవుట్స్కట్స్ నుంచి. ఆ డ్రైనేజ్ లాంటి దాంట్లో పడేశారు అటు శవాన్ని, ఆ అబ్బాయి శవాన్ని పడేసి వెళ్ళిపోయారు. ఆ రేణుకాస్వామి మృతదేహాన్ని తరలించడం కోసం ఉపయోగించిన స్కార్పియో కారులో darshan ఫోటో ఉంది అన్నది కూడా ఐడెంటిఫై చేశారు. అది ఎవరిది అని చెప్పి ఐడెంటిఫై చేశారు. కానీ దాన్ని నిందితులు తొలగించారు. అది కూడా పోలీసులు కనిపెట్టారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినటువంటి రికార్డ్స్లో కారు ఫోటో ఆల్రెడీ క్యాప్చర్ అయిపోయిందనమాట. సో మొత్తానికండి అన్ని డైరెక్షన్స్ నుంచి చూస్తే ఈ దర్శనే చేయించాడు అని చెప్పడానికి కావాల్సిన ఆధారాలు అవన్నీ కూడా వీళ్ళకి దొరికాయి. అంతేకాకుండా మరో సంచలనమైన విషయాన్ని లేటెస్ట్గా పోలీసులు చెప్పారు. darshan యూజ్ చేసినటువంటి లోఫర్స్ ఆయన భార్య విజయలక్ష్మి ప్లాట్ దగ్గర గుర్తించారు. వాటినే ఆ హత్యా సమయంలో అతడు వినియోగించాడు. వాటి రికవరీతో కేసులో కీలకమైన ఆధారాలను పోలీసులు దక్కించుకున్నారు. హత్య చేసిన తర్వాత 9వ తేదీ తెల్లవారుజామున Renuka Swamy ఆ అబ్బాయి మృతదేహాన్ని పారేసి హోస్కెరహళ్లిలోని darshan భార్య విజయలక్ష్మి ఫ్లాట్కు darshan చేరుకున్నాడు. అక్కడి నుంచి మైసూరు బయలుదేరే ముందు ఇంట్లో పూజలు చేశాడు. ఈ నేపథ్యంలో ఆమెకు కూడా పోలీసులు సమన్లు జారీ చేసి బుధవారం 5 గంటల పాటు విచారించారు. అంతేకాదు, ఆ లోఫర్స్ను ఎవరైనా కడిగారేమో అని చెప్పి అడిగి తెలుసుకున్నారు. సో హత్య జరిగిన తర్వాత కొన్ని దుస్తులు, ఫుట్వేర్ను darshan కాస్ట్యూమ్ అసిస్టెంట్ రాజు తెచ్చి విజయలక్ష్మికి ఇచ్చినట్టు పోలీసులు గుర్తించారు. సో ఈ కేసులో ఆమెను సాక్షిగా పోలీసులు భావించే అవకాశాలున్నాయి. ఆ రోజు నైట్ darshan ఎలా ఉన్నాడు, ఏం చేశాడు, ఇవన్నీ కూడా ఆమె దగ్గర నుంచి నోట్ చేసుకున్నారు. నిన్న ఆమె పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, darshan భార్య. ఇక మరోపక్క darshan ఫ్యాన్ క్లబ్లో ఉన్నటువంటి వాళ్ళు, ఈ రకరకాల ఫ్యాన్ క్లబ్స్ ఉంటాయి కదా హీరోలకు, మా అన్నని ఏమన్నా అంటావురా, నరికి పరస కొట్టేస్తా గుద్దేస్తా అని చెప్పి పరిగెత్తుకొస్తుంటారు ఫ్యాన్ క్లబ్స్లో ఉన్నవాళ్ళు. ఆ ఫ్యాన్ క్లబ్స్లో ఉన్నటువంటి వాళ్ళు అత్యంత కీలకమైన పాత్ర పోషించారు Renuka Swamy హత్య ఆ కేసు లోపల. సో ఇప్పుడు పోలీసుల దృష్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న darshan ఫ్యాన్ క్లబ్ కార్యకలాపాలపై పడింది. వాళ్ళందరికీ దర్శన్తో పాటు darshan యొక్క దర్శకుల నుంచి, నిర్మాతల నుంచి ఆకర్షణీయమైన మొత్తాలు బహుమతులుగా అందుతున్నట్టు గుర్తించారు. అంటే ఆ ఫ్యాన్ క్లబ్స్కి, ఆ ఫ్యాన్ క్లబ్స్ మెయింటైన్ చేయడానికి పైసలు ఇస్తూ ఉంటారండి. మీకు చెప్తే ఆశ్చర్యం కలుగుతుందేమో కానీ మన తెలుగునాట కూడా ఈ దరిద్రం ఉంది కొన్ని దశాబ్దాల నుంచి. ఆ ఫ్యాన్ క్లబ్స్ అవన్నీ మెయింటైన్ చేయడానికి కొంతమంది హీరోలు డబ్బులు ఇచ్చి మరీ ఫ్యాన్ క్లబ్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. దర్శకులు ఇస్తూ ఉంటారు, దర్శకుల చేత ఇప్పిస్తుంటారు హీరోలు. అగో మా ఫ్యాన్ క్లబ్ ఉంది, దానికి ఒకటి ఇచ్చేసేయండి, ఇక్కడ లక్ష పంపేయండి, అక్కడ ఒకటి ఇవ్వండి, అక్కడ 2 లక్షలు ఇవ్వండి, అక్కడ 3 లక్షలు ఇవ్వండి, ఇట్లా చేస్తుంటారు. ప్రొడ్యూసర్స్ కూడా ఇస్తుంటారు హీరోల కాల్ షీట్స్ అవన్నీ సంపాదించడం కోసం. హీరోనే చెప్తుంటాడు అక్కడ ఇవ్వండి, ఇక్కడ ఇవ్వండి అని చెప్తుంటాడు. ఇవన్నీ చేస్తుంటారండి. అవన్నీ కూడా ప్రస్తుతం పోలీసులు ఆ డేటా అంతా తీసుకున్నారు. అయితే ఏ ఏ ఫ్యాన్ క్లబ్కు చెందిన వాళ్ళు ఇంకా ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు అన్నది ఇంకా పోలీసులు కనిపెట్టే ప్రయత్నంలో ఉన్నారు. ఇప్పటికైతే దాదాపు అందరూ నిందితులు దొరికినట్టుగానే మనకు అర్థమవుతుంది. సో మొత్తం అండి ఈ కేసు అంతా తీసుకొని చూస్తే మనకు అర్థమవుతున్నది ఏంటంటే, సోషల్ మీడియాలో సెలబ్రిటీస్కు ట్రోలింగ్స్ అనేవి సర్వసాధారణంగా వస్తుంటాయి. అయితే ప్రతి సెలబ్రిటీకి వస్తుంటాయా అంటే ప్రతి సెలబ్రిటీకి రాకపోవచ్చు. దాదాపు 60 నుంచి 70% సెలబ్రిటీస్కి వస్తాయి. మిగతా 30 నుంచి 40% సెలబ్రిటీస్కి ఎందుకు రావు అంటే, ఒకటి వాళ్ళు చాలా చిన్న సెలబ్రిటీస్ అయ్యి ఉంటారు, లేదు వాళ్ళు వివాదాస్పదమైన అంశాలలో ఎక్కడ కూడా ఇరుక్కొని ఉండరు. ఒక వివాదాస్పదమైన స్టేట్మెంట్ కానీ, అసలు స్టేట్మెంట్స్ ఇవ్వడమే తక్కువగా ఇస్తూ పొడి పొడిగా మాట్లాడుతూ అనవసరమైన వివాదాలు ఎందుకు వచ్చిన బాధ అని చెప్పి అట్లా ఉండేవాళ్ళు. అలాగే వన్ సైడ్ స్టాండ్ తీసుకోనటువంటి సెలబ్రిటీస్ కూడా ఉంటారు. మీకు చెప్తే ఆశ్చర్యం వేస్తుందేమో కానీ కోపం రావద్దు మళ్ళీ మీకు వినేవాళ్ళకి. రాజమౌళి గారు ఉన్నారు, చాలా గొప్ప డైరెక్టర్, పెద్ద డైరెక్టర్, మనందరికీ తెలిసిందే. నాకు రాజమౌళి గారు మాట్లాడుతుంటే బోర్ కొడుతుంది. ఆయన సినిమా చూడడానికి ఎంత ఇంట్రెస్ట్గా ఉంటుందో ఆయన మాట్లాడుతుంటే విసుగొస్తుంది, బోర్ వచ్చేస్తుంది. ఏం చెప్తున్నా, పక్కన పెట్టేస్తాను. ఏదో నార్మల్ వాళ్ళు మాట్లాడుతున్నట్టు ఒక నార్మల్ విషయాలు మాట్లాడుతున్నట్టు, తిన్నారండి, భోంచేశారండి, అలాగొచ్చారండి, ఇలాగొచ్చారు వాళ్ళు మాట్లాడుతుంటాడు. నాకైతే ఏ రకమైనటువంటి ఆసక్తి ఉండదు. ఎందుకు అని చెప్పి పరిశీలిస్తే వివాదాస్పదమైన అంశాలు ఏమీ మాట్లాడాడు. అంతేకాకుండా ఒక స్టాండ్ తీసుకోడు రాజమౌళి. రాజకీయ విషయాల పట్ల కావచ్చు, ఏ ఇతర విషయాల పట్ల కావచ్చు, ఒక స్టాండ్ తీసుకొని స్ట్రాంగ్గా మాట్లాడాడు. చాలా తక్కువ ఇన్సిడెంట్స్ ఉంటాయి. ఏదో ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో శ్రీదేవి గారి గురించి మాట్లాడడము, ఇట్లా ఒకటి రెండు చిన్న చిన్న సందర్భాలు ఉంటాయి తప్ప పెద్దగా ఒక సైడ్ కంప్లీట్ వన్ సైడ్ తీసుకొని రాజకీయ పరంగా కానీ ఇంకేదైనా విషయాల పట్ల కానీ సమాజం పోకడ మీద కానీ కుండబద్దలు కొట్టినటువంటి కొన్ని అభిప్రాయాలు చెప్పడం కానీ అట్లా చెప్తున్నారనుకోండి, ఆబ్వియస్గా ప్రత్యర్థులు పెరుగుతారు, శత్రువులు పెరుగుతారు, దాంతోపాటు ట్రోలింగ్ చేసే బ్యాచ్లు కూడా పెరుగుతాయి, ఆబ్వియస్గా పెరుగుతాయి. సో ట్రోలింగ్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఒక విషయం పట్ల మనము స్పష్టంగా ఒకవైపు మనము తీసుకున్నప్పుడు, ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు ట్రోలింగ్ను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి సోషల్ మీడియాలో అన్నది బై డిఫాల్ట్ రాసి పెట్టుకోవాల్సినటువంటి విషయం అండి. మరి ఈ ట్రోలింగ్ పవిత్ర గౌడ కావచ్చు, darshan కావచ్చు, వీళ్లకు అది కొత్త ఏమీ అయ్యి ఉండకూడదు. ఇప్పుడు darshan సినిమా ఏదైనా ఫ్లాప్ అయితేనో ట్రోల్ చేసేవాళ్ళు రకరకాలుగా ఉంటే ఉండొచ్చు, కానీ సినిమాకు ఇక్కడ పర్సనల్ జీవితానికి ఉంది కదా. darshan యొక్క పర్సనల్ జీవితం గురించి మాట్లాడుతూ ట్రోల్ చేయడం అన్నది అది కోపాన్ని తెప్పించుంటుంది. బట్ పవిత్ర గౌడ కూడా తీసుకెళ్లి దర్శన్కి చూపించింది ఆ మెసేజెస్. ఆ అమ్మాయి వాటిని ఇగ్నోర్ చేసింటే అసలు ఈ గొడవ కూడా ఉండేది కాదు. ఆ రేణుకాస్వామి అనే అతను ఓ 4-5 రోజులు మెసేజ్లు పెట్టి నోరు మూసుకొని కూర్చునేవాడు వాడు. నేననడం కాదు ఈ విషయము, పవిత్ర గౌడ అనే పోలీసుల దగ్గర ఫస్ట్ రోజు ఓపెన్ అప్ అవ్వలేదండి. ఫస్ట్ రోజు darshan అరెస్ట్ చేశారంట అదంటే నార్మల్గా వచ్చింది న్యూస్. రెండో రోజే ఆమె ఏడుస్తూ తల బాదుకుంటూ, నేను ఆ మెసేజ్లు దర్శన్కు చూపించకుండా ఉండాల్సింది, నేను అవన్నీ చూపించి తప్పు చేశాను, ఇవన్నీ మాట్లాడడం మొదలెట్టింది. ఏం చూపించావమ్మా, ఏంటి కథ అని చెప్పి పోలీసులు మెల్లిగా అడిగితే అప్పుడు చెప్పడం మొదలెట్టింది. రేణుకాస్వామి అనే అతను ఇట్లా మెసేజెస్ పెట్టాడు, నేనే దర్శన్కు ఆ మెసేజెస్ అన్నీ చూపించాను అని చెప్పి మొదలుపెట్టింది. అసలు పవిత్ర గౌడ అనే ఆమె చాలా పెద్ద నటి కూడా కాదండి, ఆమె హీరోయిన్ కాదు, చాలా పెద్ద నటి కూడా ఏం కాదు. అసలు darshan స్థాయిలో, ఆ హీరో స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి పవిత్ర గౌడ అనే ఒక సామాన్యమైనటువంటి నటి పరిచయం ఉంది అని అంటేనే, అంటే అంత క్లోజ్గా మెసేజ్లు పెడితే చూపించేంత క్లోజ్గా పరిచయం ఉంది అని అంటేనే దాల్మే కుచ్ కాలా హై అని చెప్పి అప్పుడే అర్థమవుతోంది. ఇద్దరూ కలిసి ఉంటున్నారు అన్నది మొత్తం అక్కడ శాండల్వుడ్ కోడై కూస్తున్నటువంటి అంశం. అక్రమ సంబంధాలు, ఆల్రెడీ పెళ్ళైపోయినటువంటి వ్యక్తి వెంట పడడం అనేది ఈమె తప్పైతే, వాడికి ఆల్రెడీ పెళ్ళైపోయి ఈ దర్శన్కి ఆల్రెడీ ఓ కొడుకుండి అయినా కానీ మళ్ళీ ఈ పవిత్ర గౌడ అనే అమ్మాయి వెంట పడడం ఏంటంటే డైరెక్ట్గా ఇద్దరు కలిసి ఉంటున్నారు. మనం చెప్పడం కాదు, డైరెక్ట్ darshan భార్యనే విజయలక్ష్మి గారే వెళ్ళి కేసు పెట్టారు పోలీస్ స్టేషన్లో. ఆమె చేసినటువంటి హంగామా వల్లే darshan గురించి బయటికి వచ్చింది. బట్ ఒక వ్యక్తిని హత్య చేయాలి అన్నంత భయంకరమైన పరిస్థితుల్లోకి ఒక 30 లక్షల రూపాయలు సుపారీ ఇచ్చి హత్య చేయించే డైరెక్షన్లోకి వెళ్ళాడంటే హీరోనా రాక్షసుడా అండి చెప్పండి? ఈ అభిమాన సంఘాలు, అభిమానులు వెర్రి అండి అభిమానం. సినిమా చూశారా, సినిమా వరకు అభిమానం అంతవరకే ఉంచాలి, బయట అనవసరం ఆ అభిమానం. నిజంగా ఏదైనా హీరో మంచి కార్యక్రమాలు చేశాడు, మంచి పనులు చేశాడంటే దాని మీద అప్రిషియేట్ చేయొచ్చు. అలా కాదు, హీరో అనగానే వెర్రెత్తిపోతారు, పిచ్చెత్తిపోతారండి. ఒకప్పుడు అలా లేదు. ఒకప్పుడు ప్రొడ్యూసర్సే కథానాయకుల్లాగా ఉండేవాళ్ళు. బయట ప్రొడ్యూసర్ అనేవాడు అసలు అద్భుతంగా ఒక హీరోలాగా ఉండేవాడు. ప్రొడ్యూసర్స్ అద్భుతమైన పొజిషన్లో ఉండేవాళ్ళు. హీరోలకు పైసలు ఇచ్చి, రెమ్యూనరేషన్ కాదు, మంత్లీ మంత్లీ జీతం ఇచ్చి ప్రొడ్యూసర్స్ పోషిస్తూ ఉండేవాళ్ళు. రామారావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ వీళ్ళందరూ కూడా అండి శాలరీ తీసుకొని యాక్ట్ చేసేటటువంటి వాళ్ళు వాళ్ళందరూ. తర్వాత మెల్లిగా ఈ హీరోలందరూ అభిమాన సంఘాలను మెయింటైన్ చేయడము, హీరో ఇక పైకి వెళ్ళిపోయి ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ కిందికి వెళ్ళిపోయి కంప్లీట్గా అండి చేంజ్ అయిపోయింది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఈక్వేషన్స్ అవన్నీ కూడా. ఎప్పుడైతే చేంజ్ అయిందో ఇక బయట ఉన్నటువంటి జనాలు కూడా హీరో అనగానే అరే తెర మీద మాత్రమే హీరో, బయట హీరో కాదు అన్న అంశాన్ని చాలామంది మర్చిపోతారు. బయట కూడా అంతే డిగ్నిఫైడ్గా ఉంటూ, అంతే హుందాతనాన్ని ప్రదర్శిస్తూ, నాలుగు మంచి పనులు చేస్తూ అలా ఉన్నాడు అనుకోండి, బయట కూడా అతన్ని హీరో అని చెప్పి అనొచ్చు. కానీ చాలామంది పర్సనల్ జీవితానికి సినిమా రీల్ జీవితానికి మధ్య ఉండే తేడాని అభిమానులు మర్చిపోతారు. ఇప్పుడు ఈయన ఇక హత్య చేసే స్థాయికి కూడా వెళ్ళిపోయాడు. ఈ అక్రమ సంబంధాలు వీటిని కూడా అభిమానులు ఒక స్థాయి దాకా చూసి చూడనట్టుండే ప్రయత్నం చేస్తారేమో కానీ ఈ హత్యలు గిత్యలు ఈ డైరెక్షన్లోకి వెళ్ళాడంటే ఎంత భయంకరమైన మనస్తత్వం ఉండుందండి. ఎందుకంటే సినిమా లోపల ఎగిరెగిరి తంతూ ఉంటారు, వెనక విఎఫ్ఎక్స్తో మొత్తం అన్ని క్లీన్ చేస్తుంటారు, తాళ్ళు అవన్నీ కూడా గాల్లోకి ఎగిరెగిరి. అదే టైప్లో ఈ దర్శనం ఆ బక్క ప్రాణి Renuka Swamy అనే బక్క ప్రాణిని వాడిని కొట్టి చంపే పరిస్థితికి తీసుకొచ్చాడు. మర్మావయవాల మీద బూటుకాళ్లతో తొక్కడము, షాకులు ఇవ్వడము, పక్కన బౌన్సర్లు అండి. దర్శన్ కొడుతూ ఉన్నాడంటే పక్కన ఉన్న బౌన్సర్లు కొట్టకుండా ఎలా ఉంటారు? దర్శన్ కూడా మంచి జిమ్ బాడీ కదా, అసలు ఆ బాడీతో ఆ బక్కప్రాణి రేణుకాస్వామిని బాదుతూ ఉంటే అతను ఎంత బాధ అనుభవించుంటాడో మీరు చూడొచ్చు. అసలు వీళ్ళు చేయాల్సిందేంటి, పవిత్ర గౌడ చేయాల్సిందేంటి? వెళ్ళి ఈమె పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. అయ్యా ఈ విధంగా నాకు అశ్లీల మెసేజెస్ పెడుతూ ఉన్నాడు, దయచేసి నన్ను సేఫ్ గార్డ్ చేయండి అని చెప్పి ఆ మెసేజెస్ అవన్నీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెడితే పోలీసులు చూసుకుంటారా పని? ఆ అబ్బాయికి ఫోన్ చేసి ఒక వార్నింగ్ ఇవ్వడమో, కేసు పెడతాను అని చెప్పి చెప్పడమో, క్షమాపణలు చెప్పించడం, ఇట్లేదో చేయించవచ్చు. పోలీసుల ముందే ఓ చెంపదెబ్బ కొట్టించే అబ్బాయిని వాళ్ళు వీళ్ళ క్షమాపణ చెప్పించి ఏదో చేసి పంపించవచ్చు. కానీ అట్లా కాదు, వీళ్ళే ప్లాన్ చేసుకొని చట్టాన్ని మొత్తం వీళ్ళే చేతుల్లోకి తీసుకొని ఆ అబ్బాయిని చంపే డైరెక్షన్లోకి తీసుకెళ్ళి శవాన్ని మాయం చేసే డైరెక్షన్లోకి తీసుకెళ్లారంటే ఎంత భయంకరమైన మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళండి. ఆ అబ్బాయి కంటే భయంకరమైన మనస్తత్వం గల వాళ్ళలాగా వీళ్ళు తేలారు.
ఆ అబ్బాయి ఏమో అశ్లీల మెసేజెస్ ఇవన్నీ పెట్టాడు కదా, అది కూడా దేనికి? మళ్ళా మా అన్న అభిమానం, darshan మీద అభిమానంతో మళ్ళా మా అన్నను వలలో వేసుకుంది. ఈ కోణం అక్కడ కూడా ఫ్యూడలిస్టిక్ థాట్ ప్రాసెసే పనిచేస్తుంది అబ్బాయి బ్రెయిన్ లోపల. మా అన్న చాలా మంచోడు అన్న ఫీలింగ్లో ఉన్నాడు తప్ప మా అన్నకేం మాయదారి రోగం పుట్టింది అన్న కోణంలో ఆలోచించేదే లేదు. మీరు ఈ మధ్య టీవీ సీరియల్స్ చూస్తే కూడా అండి, దాదాపు ప్రతి టీవీ సీరియల్లో కూడా ఇద్దరు పెళ్ళాలు ఉంటారు, లేకపోతే ఒక పెళ్ళాం ఒక అక్రమ సంబంధం. ఇటువంటి టీవీ సీరియల్స్ తీస్తున్నారు అని 10 సంవత్సరాల క్రితం గగ్గోలు పెడుతూ ఉండేవాళ్ళు. 5 సంవత్సరాల క్రితం అదే కథ. నేను ఈ మధ్య కాలంలో ఇండియాకు వచ్చినప్పుడు, ఓటు వేయడానికి ఇండియా వచ్చాను కదా, అప్పుడు కూర్చొని టీవీ సీరియల్స్ మధ్య మధ్యలో అటు చూస్తూ ఉండేవాడిని. దాదాపు అండి ప్రతి సీరియల్లో కూడా ఖచ్చితంగా అక్రమ సంబంధాలు. ఈ మధ్య కార్తీక దీపం రెండో భాగం అన్నట్టు స్టార్ట్ అయ్యింది తెలుసు కదా. దీప, డాక్టర్ బాబు, మోనితా క్యారెక్టర్ బదులు ఇంకేదో క్యారెక్టర్ పెట్టారులేండి వేరే పేరుతో. అందులో చూస్తే రీసెంట్గా స్టార్ట్ అయినటువంటి సీరియల్ చెప్తున్నాను. అందులో చూస్తే అందులో కూడా ఈ కార్తీక దీపం దీపకు ఆల్రెడీ పెళ్ళయి ఉంటుంది. ఆ మొగుడు వేరే ఆమెను చేసుకోనో వేరే ఆమెతో ఉంటూ ఉంటాడు. అదొక గోల. అంటే మళ్ళా ఈ డాక్టర్ బాబు తండ్రి ఉంటాడు, జీడిగుంట శ్రీధర్ గారు వేశారు ఆ పాత్ర. ఆయనకు ఆల్రెడీ ఒక భార్య ఉంటుంది, ఆవిడ వీల్ చైర్లో కూర్చుంటుంది. ఈయన శోభన్ బాబు లాగా బయట ఒక మిఠాయి కొట్టు పెట్టుంటాడు అనమాట. అంటే వేరే ఆమెతో ఆల్రెడీ వేరే సంబంధము, మళ్ళా పెద్ద కూతురు, ఎదిగినటువంటి కూతురు. రీసెంట్గా స్టార్ట్ అయిన సీరియల్. అంటే ప్రతి సీరియల్లో అండి, మీరు ఏ సీరియల్ మీరు ముట్టుకున్నా కానీ రెండో పెళ్ళాలు, అక్రమ సంబంధాలు, ఇదే గోల. అలాంటి చెత్తా చెదారం లేని సీరియల్ మీరు పట్టుకోవడం అనేది చాలా కష్టం. ఒక 100 రోజులు ఒక సీరియల్ రన్ అయ్యింది అని అంటే డెఫినెట్గా ఒక అక్రమ సంబంధం కానీ, రెండో పెళ్లి కానీ, ఇద్దరు పెళ్ళాలు కానీ ఉండాల్సిందే. మళ్ళీ అని చెప్పి ఇంకో సీరియల్ వస్తుంటుంది చూడండి, అందులో కూడా ఇద్దరిద్దరు పెళ్ళాలు ఏందో చేస్తాడు డైరెక్టర్. ఒక్కొక్క డైరెక్టర్ మొత్తానికి ఏదో రకంగా ఇద్దరు పెళ్ళాలను అక్రమ సంబంధాలు దాని చుట్టూ తిప్పుతూ ఉండడం, వీటి మీద చాలా ఆసక్తికరంగా జనాలు చూస్తూ ఉండడం ఎగబడి ఎగబడి. అంటే ఇది సర్వసాధారణమైపోయినటువంటిది అన్న కోణంలో వెళ్తున్నారు తప్ప, వివాహం చేసుకున్నారు, భార్య పిల్లలున్నారు, అయిపోయింది, తన పని తను చేసుకోవచ్చు, ఇంకా తన కుటుంబాన్ని ఏదో తను పోషించుకోవచ్చు, చేయడానికి ఎన్నో గొప్ప కార్యక్రమాలు ఉన్నాయి సమాజంలో, ఆధ్యాత్మికంగా ఎదగొచ్చు, యోగా చేయొచ్చు, సహాయ సహకారాలు అందించవచ్చు, లేదు నీకేదైనా వేరే ఇంకేదైనా హాబీ ఉంటే దాన్ని పర్సీవ్ చేయొచ్చు, ఎన్నో ఉన్నాయండి చేయడానికి. కన్నడ ఇండస్ట్రీ అంటే రాజ్కుమార్ గారు లాంటి గొప్ప వ్యక్తులు ఉన్నారు, కన్నడ కంఠీరవ రాజ్కుమార్ గారు. అటువంటి మహానుభావులను చూసి ఎంతో నేర్చుకోవచ్చు, అవునా కాదా? కన్నడ పరిశ్రమ మంచి అద్భుతమైనటువంటి హిట్స్తో ముందుకెళ్తోంది అనుకున్న తరుణంలో ఇదొక దరిద్రం మనం చూస్తే. ఈ అభిమాన సంఘాలు వీళ్ళందరూ కలిసి వాళ్ళనే ఉపయోగించుకోవడం, మళ్ళీ హీరో ఈ హత్య చేయడానికి, శవాన్ని మాయం చేయడానికి. తర్వాత ఈవిడ చేసేది ఏదో పని, వేరే వాళ్ళు ట్రోలింగులు చేశారు, అది చేశారు, ఇది చేశారని లబోదిబో అంటే ఎట్లా? ఆబ్వియస్గా పెళ్ళైన మగాడితో కలిసి ఉంటూ సంవత్సరాల తరబడి ఈ పని చేస్తూ ఉంటే డెఫినెట్గా 4 తిట్లు వస్తాయి తెలిస్తే అనే విషయం మీ అమ్మాయికి తెలియదా? తెలుసు కదా, తెలుసు. అశ్లీలమైన భాషలో తిట్టడాన్ని నేనేం సమర్థించట్లేదండి, సమర్థిస్తున్నాను మీరు అనుకోవద్దు. తెలుసు కదా ఈ అమ్మాయికి. సో అలాంటప్పుడు ఈ అమ్మాయి ఏం చేయాలి? నన్ను వీడు అశ్లీలమైన భాషలో తిడుతున్నాడని కనీసం పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. అది ఏమీ చేయకుండా ఈ దర్శన్ని మీరు రెచ్చగొట్టిందా లేకపోతే ఆ క్యాండిడేటే రెచ్చిపోయాడా?
అది కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అండి, కేసు రిజిస్టర్ అయినప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషను అంటే ఎంత సీరియస్నెస్ ఉందో, కేసు ప్రొసీడ్ అయినప్పుడు శిక్షలు పడేటప్పుడు కూడా అంతే సీరియస్నెస్ ఉంటే భారతదేశంలో చాలామందికి శిక్షలు అంటే ఇంకా భయం ఉంటుంది. ఇంకా ఆ పరిస్థితి రావాలి. కొత్త న్యాయ సంహిత కూడా రాబోతోంది. భారతీయ సాక్ష్యాధారాల చట్టం కూడా మారింది, కొత్తది రాబోతోంది. బట్ ఎన్ని చట్టాలు వచ్చినా ఏమొచ్చినా కానీ మనుషుల ఆలోచన విధానంలో కూడా మార్పు రావాలి. ఈ అక్రమ సంబంధాలకు సంబంధించి, అలాగే ట్రోలింగ్కి సంబంధించి ఆ ట్రోలర్స్ని ఇగ్నోర్ చేయడం అన్నది బెస్ట్ పాలసీ అండి. ఇగ్నోర్ చేయడం అనేది బెస్ట్ పాలసీ, ముఖ్యంగా సెలబ్రిటీలు. లేదు నువ్వు తిట్టాలి అని అనుకున్నాను, అప్పుడప్పుడు కొంతమంది సెలబ్రిటీలు వార్నింగ్ కూడా ఇస్తుంటారు, అది కూడా మంచిదే. అక్కడికక్కడే ఇన్స్టాగ్రామ్లోనే వార్నింగ్ ఇవ్వచ్చు. కానీ ఈ అమ్మాయి అతన్ని వార్నింగ్ ఇవ్వడానికి కానీ తిట్టడానికి కానీ ఈ అమ్మాయి దగ్గర ఫస్ట్ జెన్యూనిటీ ఉండాలి. నేను దర్శన్తో కలిసి లేను, ఎవడరా నీకు చెప్పింది, ప్రూఫ్ తీసుకురా, నీకు దమ్ముంటే ఏం వాగుతున్నావు అని చెప్పి వార్నింగ్ ఇచ్చేంత దమ్ముందా అంటే లేదు ఈ అమ్మాయికి. అక్కడే ఇన్స్టాగ్రామ్లోనే వార్నింగ్ ఇవ్వచ్చు. అలా ఇచ్చేవాళ్ళు ఉన్నారు సెలబ్రిటీలు, దాన్ని కూడా నేను ఇష్టపడతానండి. అలా నీ దగ్గర జెన్యూనిటీ ఉండి అవతలోడు ఊరికే గిల్లుతూ ఉంటే డెఫినెట్గా అవతలోడిని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చామనుకో, అక్కడే కామెంట్ సెక్షన్లో ఇస్తారు కొంతమంది సెలబ్రిటీస్ ట్వీట్స్లో కానీ. I respect that. ఈ అమ్మాయి అలా కూడా ఎందుకు చేయలేకపోయింది, మనకి ఎందుకు వార్నింగ్ ఇవ్వలేకపోయింది అక్కడే ఆలోచించవచ్చు. ఫస్ట్ ఈ అమ్మాయి దగ్గర నాకు అసలు darshan ఏం ఎవరో తెలియదయా, అనవసరంగా నాకు దర్శన్కు అంటగట్టి మాట్లాడితే ఊరుకోను నేను అని చెప్పి అక్కడికక్కడే వాడికి వార్నింగ్ ఇవ్వాలి. నిజంగా ఈ అమ్మాయి అట్లాంటివి ఏం చేయకపోతే, అలాంటివి ఏమన్నా చేస్తుంది అనుకోండి, అయినా కానీ వాడు అశ్లీలమైన భాష రాసే హక్కు ఆ అబ్బాయికి లేదు, రేణుకాస్వామికి లేదు. వెంటనే నేను పోలీసుల దగ్గరికి వెళ్ళాలి. ఇవేం చేయకుండా వెనక స్కెచ్ చేసి ప్లాన్లేసి పైకి పంపించడాలు, ఆటవిక సమాజంలో ఉన్నామా మనము? అసలు darshan లెవెల్తో పోలిస్తే ఆ రేణుకాస్వామి చాలా చాలా చిన్న లెవెల్లో ఉన్నాడండి. నెలకు 15,000 20,000 రూపాయలు సంపాదించుకుంటూ ఒక మెడికల్ షాప్లో బతికే రేంజ్లో ఆ క్యాండిడేట్ ఉన్నాడు. మొన్ననే రీసెంట్గా ఒక సినిమాకి 20 కోట్ల రూపాయలు, 23 కోట్ల రూపాయలు darshan తీసుకున్నాడు అని చెప్పి వార్తలు వచ్చాయి. కోట్లలో రెమ్యూనరేషన్ తీసుకుంటున్నటువంటి రేంజ్లో darshan ఉన్నాడు. అంటే ఆర్థిక పరంగా చూస్తే హస్తిమశకాంతరం తేడా ఉంది. డైనోసార్ రేంజ్లో ఉన్నాడు darshan డబ్బుల్లో, ఈ అబ్బాయి చీమ రేంజ్లో ఉన్నాడు. ఆర్థికంగా చూసినా చాలా చిన్నవాడు, ఆ శరీరం ప్రకారం చూసినా ఈ రేణుకాస్వామి బక్కప్రాణి. ఆ రేణుకాస్వామిని లేపడానికి మళ్ళీ ఇంతమందిని ప్లాన్ చేసి స్కెచ్ చేసి తీసుకొచ్చి చంపి శవాన్ని మాయం చేసి, ఏదో పెద్ద 1980s 1990s అప్పుడు ఏదో నక్సలైట్లు కనుక పెద్ద స్కెచ్ చేసి పెద్ద రాజకీయ నాయకుడిని లేపేశారు అన్న చదువుతుండేవాళ్ళం పేపర్లలో. ఆ రేంజ్లో ఈ క్యాండిడేట్ darshan తన పరువు పోగొట్టుకున్నాడు, తన లైఫ్ మొత్తము పోగొట్టుకున్నాడు. కానీ చాలామందికి డౌట్ ఏముందంటే darshan పెద్ద హీరో కాబట్టి డబ్బులు ఉన్నాయి కాబట్టి కేసుని మసిబూసి మారడిగా చేసి ఏమైనా చేస్తారేమో అన్నటువంటి డౌట్స్ చాలామందికి ఉన్నాయి. ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద హీరోస్కి భారతదేశంలో ఇప్పుడు శిక్షలు పడలేదు. సో కాన్ఫిడెన్స్ జనాలలో ఎట్లా వస్తుంది? శిక్ష పడితేనే కాన్ఫిడెన్స్ వస్తుంది. సో ఇదన్నమాట విషయము. మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.